ఇచ్చేదను అని అన్నాడండి. దైవజనమా, నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నా ప్రియమైన తండ్రి తల్లి, దేవుని యొక్క సన్నిధిలో మనము ఎలా ఉండాలి, ఆయన సన్నిధిలో ఆయన బిడ్డలు అనబడిన మనము ఎలా ఉండాలో ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అయితే కీర్తనకారుడు చెప్తున్న మాట, సాక్షాత్తు పరిశుద్ధాత్మ దేవుడు, యెహోవా దేవుడు, త్రియేక దేవుడైన ఆ తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు చెప్పే మాట ఏంటంటే, దేవుని సన్నిధిలో నన్ను అడుగుము అని అన్నాడు. ఏమైనా అవసరం వస్తే ఎవరిని అడగాలి మనము? సపోజ్ నేను మీ కుమారుని, నేను అవసరం వస్తే ఎవరిని అడుగుతాను? మిమ్మల్ని అడుగుతా, అంతే కదండి. మీ కుమారుని కాబట్టి, మీ కుమార్తెను కాబట్టి అడుగుతాను. కానీ దేవుని ఇక్కడ ఏం చెప్తున్నాడు? మనకి ఏదైనా అవసరం ఉంటే, ఏదేమన్నా కానీ మన అవసరతలో, మనకు అక్కర్లలో కావలసిన అది స్వస్థతే కానీ ఆరోగ్యమే కానీ ప్రతిదీ కూడా ఏమంటున్నాడంటే, నన్ను అడుగుము, జనములకు నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదని అంటున్నాడు. ఆయన సొత్తు, మనం ఆయన సొత్తు అయి ఉన్నాం. ఈ భూమి మీద ఉన్న ప్రతిదీ కూడా మనకి ఆయనకి సొత్తుగా చేస్తాను అంటున్నాడు, స్వాస్థ్యముగా చేస్తాను అంటున్నాడు. ఎప్పుడది? ఆయన అడిగినప్పుడు. మరి అడుగుతున్నామా మనము? అడగాలి. ఎవరిని అడగాలి? బాధ వచ్చినా కష్టం వచ్చినా మనము సహజంగా మనం ఏం చేస్తామంటే, మనకు తెలిసిన తోటి వారికి మనము చెప్తామంటాం. చెప్పకూడదు అలాగా. ఏం అవసరం ఉండగానండి తోటి వారికి, స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి మనం చెప్పుకోకూడదు. దేవుని బిడ్డలు ఎవరికి చెప్పుకోమన్నాడు? ఆయన సన్నిధిలోకి వచ్చేసి ఉపవాసం ఉండి ప్రార్థన దీక్షలో ఉండి ప్రార్థనా సన్నిధిలో చేసుకుంటూ ప్రభువుని అడగాలి. నన్ను అడుగుము, నీకు నేను స్వాస్థ్యముగానిస్తానంటున్నాడు. నన్ను అడుగుము, నీకు జనములకు నీకు స్వాస్థ్యముగా ఇస్తాను, భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగా ఇస్తున్నా అంటున్నాడు అండి. మనం ఆయన సొత్తు అయి ఉన్నాం, ఆయన మనకు సొత్తుగా ఉన్నారు. ఈ భూమి మీద ప్రతిదీ మనకి ఆయన సొత్తుగా ఇస్తాడండి. కానీ మనం అడుగుతున్నామంటే ఈ పగటి వేళ దేవుని వాక్యం అంటుంది, నన్ను అడుగుము, నన్ను అడిగిన ప్రతిదీ నేను కూడా ఇస్తాను. అడుగుడే మీకు ఇవ్వబడను అంటాడు, వెదుగుడే మీకు తట్టుడు తీయబడను అంటాడు. ఆపత్కాలంలో నాకు మొర్ర పెట్టము, నేను నీకు ఉత్తరం ఇస్తాను అంటున్నాడండి. అడగండి నేను ఇస్తాను అంటున్నాడు. నన్ను అడిగిన నన్ను శోధించండి అంటున్నాడు ప్రభువు. కాబట్టి దైవజనమా, దేవుని యొక్క సన్నిధిలో మనం ఏం చేయాలంటండి? అడగాలి. అడిగినప్పుడు ఆయన అన్నీ మనకి ఇస్తారు. ప్రార్థన పూర్వకంగా భయభక్తి కలిగి యథార్థమైన జీవితం జీవిస్తూ ఆయన చిత్తములో నడుచుకుంటూ ప్రభు సన్నిధిలో మనం ఏం చేయాలండి? ఒకటి, ఆయన వాక్యాన్ని ఆయన వాక్యానుసారంగా బైబిల్ ప్రకారంగా నడుచుకోవాలి. రెండోది, భయభక్తి కలిగి ఉండాలి. మూడవది, ఆయన కట్టడలు, విధులు, ఆజ్ఞలను అనుసరిస్తూ ప్రభు సన్నిధిలో ఎంతమంది అయితే బిడ్డలు అడుగుతారో ఆయన నిజంగానే జనములకు సొత్తు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇచ్చే దేవుడై ఉన్నాడని.